Welcome to SHORTHAND HUB channel. ఈరోజు మనము ఈ వీడియో ద్వారా AP high court notification 2025 ఏదైతే Typist అండ్ Copyist స్కిల్కి సంబంధించినటువంటి ఎగ్జాము దగ్గరగా ఉన్నందువల్ల దానికి సంబంధించి ప్రిపేర్ అవడానికి తగు సూచనలు ఇవ్వమని చెప్పి చాలామంది మెసేజెస్ అనేది చేయడం జరుగుతూ ఉంది. అలాగే మనం ఇప్పటి వరకు కూడా అందించినటువంటి అన్ని ప్యాసేజెస్ కూడా PDF రూపంలో ఇవ్వమని అడుగుతూ ఉన్నారు. సో అలాగే కొంతమంది ఫుల్ స్టాప్ తర్వాత 2 స్పేసెస్ ఇవ్వాలా, 1 స్పేసెస్ ఇవ్వాలా, మనకి ఎగ్జామ్లో 450 వర్డ్స్ మాత్రమే టైప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఈ 2 స్పేసెస్ 1 స్పేసెస్ గురించి కూడా చెప్పమని అడుగుతున్నారు. అలాగే కొంతమంది స్టూడెంట్స్ మేము 2 స్పేసెస్ కనుక ఇస్తే డిస్క్వాలిఫికేషన్ అనేది ఏమైనా చేస్తారా, అలాగే ఇన్స్ట్రక్షన్స్లో ఎటువంటి క్లియర్ డైరెక్షన్స్ లేవు కాబట్టి మనం ఎలా ఫాలో అవ్వాలి ఏంటి అనేది అడగడం అనేది జరుగుతూ ఉన్నది. మనము ఈ టాపిక్ గురించి మాట్లాడుకోవడానికి ముందు మనము ఏవైతే టైప్ రైటింగ్ ఈ కంప్యూటర్ మీద ఎలా త్వరగా చేసుకోవాలి అని చెప్పేసి వీడియోస్ కూడా చేయడం జరిగింది. సో ఆ వీడియోస్ మరలా కనుక ఎవరన్నా చూడదలుచుకున్నట్లయితే కింద డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేసి ఇస్తాము లింక్స్, అక్కడి నుంచి మీరు ఈ వీడియోస్ అనేది చూడొచ్చు. అలాగే టైప్ రిలేటెడ్ సంబంధించిన జాబ్స్, అలాగే స్టెనోగ్రఫీ, అలాగే లా గ్రాడ్యుయేట్స్ సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అప్డేట్స్ అనేది అందిస్తూ ఉన్నాము. సో ఇవి కావాల్సిన వారు కింద ఇచ్చినటువంటి టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ద్వారా కూడా జాయిన్ అయ్యి అక్కడి నుంచి కూడా మీరు పూర్తి అప్డేట్స్ అనేది పొందేటువంటి అవకాశం ఉంది. సో చాలామంది అభ్యర్థులు ఇన్స్ట్రక్షన్స్ కూడా ఒకసారి మరలా చెప్పమని చెప్పి అడగడం జరుగుతుంది. సో ఇన్స్ట్రక్షన్స్ అనేది మనం డిస్కస్ చేసుకున్న తర్వాత టిప్స్లోకి వెళ్దాము. సో ఫస్ట్ ఈ ఎగ్జామ్ వచ్చేసరికి 13/2/2026న జరుగుతుందని చెప్పి తెలియజేశారు. 7:30 కల్లా స్టూడెంట్స్ అక్కడ రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. 6/2/2026 నుంచి హైకోర్టు వెబ్సైట్ నుంచి మీరు హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీ OTPRID and password ఉపయోగించుకొని, అంటే డేట్ ఆఫ్ బర్త్ ఉపయోగించుకొని మీరు ఈ హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాంట్లో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో మీకు యాక్చువల్ ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి ముందు మాక్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు 30 మినిట్స్. సో ఈ సమయంలో మీరు కీబోర్డు ఎలా వర్క్ చేస్తుంది, ఏదైనా సమస్యలు ఉంటే అనగా keyboard errors, machine auto lock, అలాగే పవర్ డిస్రప్షను, బ్రౌజర్ ఇష్యూస్, ఇలా ఏదైనా సరే మీకు ప్రాబ్లం ఉన్నట్లయితే అక్కడ ఉన్న ఇన్విజిలేటర్కి మీరు తెలియజేయాల్సి ఉంటుంది. ఏదన్నా అలాంటి సమస్య కనుక వస్తే అభ్యర్థి మళ్ళీ లాగిన్ అయ్యి మీరు ఆగిపోయిన సమయం నుంచి మళ్ళీ మీకు టైప్ చేయడానికి అవకాశం ఇస్తారు.
అలాగే కీబోర్డ్ కనుక మార్చుకోవాలనుకుంటే యాక్చువల్ టెస్ట్కి ముందే మీరు కీబోర్డ్ మార్చుకోవటం అనేది మంచిది. యాక్చువల్ పరీక్ష అనేది స్టార్ట్ చేసిన తర్వాత మీరు కీబోర్డ్ మార్చుకోవటం ఇదంతా కూడా టైం వేస్ట్ అనేది మీకు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. సో అసలు టెస్ట్ అనేది కేవలం 10 మినిట్స్ మాత్రమే ఉంటుంది. సో మాక్ టెస్ట్ అయిపోయిన తర్వాత 5 మినిట్స్ గ్యాప్ అనేది ఇస్తారు. ఆ 5 మినిట్స్ గ్యాప్ తర్వాత మీకు స్క్రీన్ మీద కొన్ని సూచనలు అనేది కనిపిస్తాయి. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా మీకు స్క్రీన్ మీద కనిపించేటువంటి సూచనలను ఖచ్చితంగా కూడా చదవాల్సినటువంటి అవసరం ఉంది. సో ప్రీవియస్ ఎగ్జామ్స్లో ఈ ఇన్స్ట్రక్షన్స్ సరిగ్గా ఫాలో కాకుండా చాలామంది ఇబ్బంది పడినటువంటి అవకాశం ఉంది. సో అందువల్ల ఇన్స్ట్రక్షన్స్ క్లియర్గా చూడండి. మీకు అర్థం కాకపోతే అక్కడ ఉన్నవారితో చదివించుకొని మీరు తెలుసుకోండి. బ్యాక్ స్పేస్ అనేది ఇది ఇక్కడ మీకు వర్క్ చేయదు. క్లియర్ ఇన్స్ట్రక్షన్స్లో ఏమని ఇచ్చారంటే, మీకు ఇచ్చిన పేపర్లో ఎన్ని పారాగ్రాఫ్స్ అయినా సరే ఉన్నా సరే మీరు కంప్యూటర్ స్క్రీన్ మీద ఓన్లీ 1 పారాగ్రాఫ్ మాత్రమే టైప్ చేయాలి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అలాగే మీరు 450 వర్డ్స్ వరకు మాత్రమే టైప్ చేయడానికి అక్కడ అనుమతి ఉంటుంది, అంతకంటే ఎక్కువ చేయడానికి ఉండదు. అలాగే స్పెల్లింగ్స్ మధ్య కనుక ఏదన్నా అడిషనల్ వర్డ్స్ కనుక పడినట్లయితే దాన్ని వన్ మిస్టేక్గానే ట్రీట్ చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. అలాగే కీబోర్డ్లోని కంట్రోల్ కీ అండ్ ఆరో కీ అనేవి పనిచేయవని చెప్పి చెప్పడం జరుగుతుంది. మీరు టైపింగ్ అంతా కూడా పూర్తి అయిపోయిన తర్వాత సబ్మిట్ బటన్ని నొక్కాల్సి ఉంటుంది. అప్పుడే మీరు కొట్టినటువంటి మ్యాటర్ అనేది సేవ్ అవుతుంది. సో ఈ మాక్ టెస్ట్ అనేది స్టూడెంట్స్కి ఒక ఆపర్చునిటీ లాంటిది. సో ఇక్కడే మీరు కీబోర్డ్ కండిషను, అలాగే మీరు టైప్ చేసినటువంటి ప్యాసేజీ, ఆ టెన్షన్ మేనేజ్మెంటు, స్క్రీన్ ఇంటర్ఫేసు, అలాగే మీకు ప్రాక్టీస్ అనేది ఇక్కడే బాగా జరిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే మీకు 30 మినిట్స్ టైం ఉంటుంది కాబట్టి మీకు అక్కడ పారాగ్రాఫ్ టైప్ చేసేటప్పుడు మీకు ఖచ్చితంగా కూడా డబల్ స్పేస్ ఇస్తే సరిపోయిందా, సరిపోలేదా, ప్యాసేజ్ మిగిలిందా, ఎలాగ ఏంటి అనేది కూడా మీకు అక్కడ క్లియర్గా తెలిసిపోయేటటువంటి అవకాశం ఉంది. సో మీరు డిఫరెంట్ కీబోర్డ్స్ అనేది వాడటం మంచిది. సో అక్కడ మనం ప్రాక్టీస్ చేసిన కీబోర్డ్ ఇవ్వరు కాబట్టి డిఫరెంట్ కీబోర్డ్స్ ఉంటాయి కాబట్టి మీకు అందుబాటులో ఉండి మీరు పర్చేజ్ చేయగలిగితే డిఫరెంట్ కీబోర్డ్స్ మీద ప్రాక్టీస్ అనేది మంచిది. సో పరీక్ష హాల్లో వందల మంది ఒకేసారి టైప్ చేయడం ద్వారా కూడా ఆ శబ్దానికి కొంతమంది ఈ ఫియర్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో అది కూడా అలవాటు పడాలి మీరు. అలాగే సాఫ్ట్వేర్ ఎలా పనిచేస్తుంది, టైమర్ ఎక్కడ కనిపిస్తుంది, అలాగే వర్డ్స్ కౌంట్ ఎలా చూపిస్తుంది, ఇలాంటి టెక్నికల్ ఇష్యూస్ అన్నీ కూడా మీకు అక్కడ తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఈ మాక్ టెస్ట్ చేస్తారు కాబట్టి కొద్దిగా ప్రాక్టీస్ కూడా మీకు అలవాటు అయ్యేటువంటి అవకాశం ఉంది. కొన్ని ప్రాబ్లమ్స్ అనేది మీకు ఇక్కడ సాల్వ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో మాక్ టెస్ట్ తర్వాత మీకు ఏదన్నా డౌట్స్ ఉన్నట్లయితే అక్కడ ఉన్న ఇన్విజిలేటర్ని మీరు అడగచ్చు. జనరల్గా ఎక్కువ మంది స్టూడెంట్స్ ఫుల్ స్టాప్ తర్వాత 2 స్పేసెస్ గురించి, అలాగే మనం 2 స్పేసెస్ ఇస్తే డిస్క్వాలిఫై చేస్తారని చెప్పి అడగటం అనేది జరిగింది. సో ఈ ఏదైతే ఆఫ్టర్ ఫుల్ స్టాప్ 2 స్పేసెస్ ఇవ్వటం అనేది పాత టైప్ రైటింగ్ ప్రాక్టీస్ ఉన్నప్పుడు 2 స్పేసెస్ అనేది ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఈ కంప్యూటర్స్లో టైప్ చేస్తున్నందువల్ల అందరూ కూడా ఓన్లీ 1 స్పేస్ మాత్రమే ఇవ్వటం అనేది జరుగుతుంది. 2 స్పేస్ అనేది ఓన్లీ టైప్ రైటర్స్ మీద మాత్రమే జరుగుతూ ఉన్నది. సో మీరు 2 స్పేసెస్ ఇచ్చినంత మాత్రాన డిస్క్వాలిఫై అనేది అవటం అనేది జరగదు. నోటిఫికేషన్లో కూడా ఎక్కడ అలాంటి సూచన అనేది లేదు. అలాంటి సూచన లేనప్పుడు మనం డిస్క్వాలిఫై చేస్తారు అనేది మనం అనుకోవడం అనేది పొరపాటు. సో ప్రీవియస్ డేట్లలో ఈ 2 స్పేసెస్ అనేది ఆఫ్టర్ ఫుల్ స్టాప్ తర్వాత ఉండేది అనేది నేను చెప్పదలుచుకున్నాను. సో ఇప్పుడు అది లేదు. మీకు మాక్ టెస్ట్లో మీరు టైప్ చేసేదాన్ని బట్టి 450 వర్డ్స్ మీరు టైప్ చేయగలిగారా, చేయలేదా, మిగిలిందా ఇంకా వర్డ్స్ ఏంటి అనేది మీకు అక్కడ క్లియర్గా తెలిసిపోయేటువంటి అవకాశం ఉంది. సపోజ్ మీరు మాక్ టెస్ట్లో 2 స్పేసెస్ ఇచ్చి టైప్ చేశారనుకోండి, మీకు అక్కడ కరెక్ట్ టైం ప్రకారం 450 వర్డ్స్ అక్కడ డిస్ప్లే అయిందనుకోండి, అప్పుడు మీరు 2 స్పేస్ ఇచ్చినా కూడా అక్కడ ప్రాబ్లం ఉండదు. జనరల్గా ఏంటంటే కంప్యూటర్ మీద ఓన్లీ 1 స్పేస్ అనేది ఇస్తూ ఉన్నారు ప్రజెంట్. అలాగే మనం ఈ స్కిల్ టెస్ట్కు సంబంధించి ఇక్కడ కొన్ని టిప్స్ అనేది ఇవ్వడం జరిగింది. ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను చెప్పడం జరిగింది. సో ఇక్కడ బ్యాక్ స్పేస్ అనేది ఇవ్వరు కాబట్టి మనం ఆ బ్యాక్ స్పేస్ని అలవాటు లేకుండా ప్రాక్టీస్ చేయడం అనేది చేయాలని చెప్పేసి కూడా ప్రీవియస్ వీడియోస్లో క్లియర్గా చెప్పడం జరిగింది. అలాగే లీగల్ మ్యాటర్స్ ప్రాక్టీస్ చేయడం అనేది మంచిది. ఎందుకంటే ఎగ్జామినేషన్స్లో మీకు లీగల్ ఇస్తారా జనరల్ ఇస్తారా అనేది ఎవరికి తెలియదు కాబట్టి మీకు జనరల్ ప్యాసేజెస్ అనేది టైప్ చేయడం అలవాటు ఉంటుంది కాబట్టి లీగల్కి సంబంధించినటువంటి జడ్జిమెంట్లు, లీగల్ నోటీసెస్ ఇటువంటి పదాలన్నీ కూడా మీరు అలవాటు చేసుకున్నట్లయితే మీకు అక్కడ ఈజీగా ఉండేటువంటి అవకాశం ఉంది. 450 వర్డ్స్ 10 మినిట్స్లో మీరు టైప్ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఆ వేగం అనేది మీరు పాటించాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే వేగం ముఖ్యం కదా అని చెప్పేసి తప్పులు ఎక్కువ కొట్టినట్లయితే మీరు క్వాలిఫై అయ్యేటువంటి అవకాశం కూడా మనకి ఉండదు. బ్యాక్ స్పేస్ లేదు కాబట్టి ఏదైనా తప్పు జరిగిందనుకోండి మళ్ళీ వెనక్కి పోవడానికి కూడా మనకు అవకాశం ఉండదు. కాబట్టి ఇక్కడ టైము ముఖ్యము, అలాగే యాక్యురసీ కూడా ముఖ్యము. అంటే మిస్టేక్స్ లేకుండా మనం అనేది టైప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. డిఫరెంట్ కీబోర్డ్స్ ప్రాక్టీస్ చేయమని ఇందాక కూడా చెప్పాను. అలాగే డెల్, HP, logistic ఇలాంటి కీబోర్డ్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. మీరు అమౌంట్ స్పెండ్ చేయగలిగితే డిఫరెంట్ కీబోర్డ్స్ మీద చేయండి. అలాగే మీకు పరీక్షలో పేపర్ అనేది ఇవ్వటం జరుగుతుంది. సో మీరు స్క్రీన్ చూస్తూ కూడా ఈ పేపర్ అనేది మనం చూస్తూ టైప్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి సో పేపర్ పక్కన పెట్టుకొని దీన్ని చూస్తూ టైప్ చేయటం అనేది అలవాటు చేసుకోవాలి బాగా. అలాగే మనము ఏదైతే మ్యాటర్ టైప్ చేయడానికి మనం రెడీ అవుతున్నామో వీలున్నట్లయితే ఆ ప్యాసేజ్ని ఒకసారి కనుక చదువుకోగలిగినటువంటి అవకాశం కనుక ఉన్నట్లయితే చదువుకుంటే మనకి స్పీడ్ అనేది చాలా ఇంప్రూవ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో మన పరీక్షా కేంద్రాల్లో మనకి ఇచ్చేటువంటి పేపర్ ఇచ్చిన తర్వాత కొంత సమయం ఉంటుంది కాబట్టి అట్లీస్ట్ మినిమం చదవగలిగినంత వరకు మీరు చదువుకున్నట్లయితే ఏదన్నా డిఫికల్ట్ వర్డ్ వచ్చినప్పుడు అక్కడ స్పెల్లింగ్ కూడా మీరు చూసుకున్నట్లయితే మీకు టైప్ చేసేటప్పుడు ఫింగరింగ్ అనేది చాలా స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటుంది. సో అదొక అడ్వాంటేజ్ ఉంది. సో ప్యాసేజ్ మీకు చదవగలిగినంత వరకు కూడా చదవండి బిఫోర్ టైపింగ్ అనేది నేను చెప్తున్నాను. సో అలా చేయటం ద్వారా కూడా స్పీడ్ తొందరగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. సో పరీక్షా కేంద్రాల్లో కరెక్ట్గా 7:30 కల్లా రిపోర్ట్ చేయాలి కాబట్టి కొద్దిగా ఆలస్యం అయిందంటే మనకు మళ్ళీ ఆ టెన్షన్ అనేది పరీక్ష మీద పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కరెక్ట్గా టయానికి ముందే మీరు అక్కడ రీచ్ అయ్యి ఉండి ప్రిపేర్గా ఉండండి. అలాగే మీకు ఇచ్చేటువంటి ఈ 30 నిమిషాల మాక్ టెస్ట్ చాలా విలువైనది కాబట్టి అక్కడ మీకు ఏదైనా డౌట్స్ వచ్చినా ఎటువంటి డౌట్స్ని అక్కడ ఇన్విజిలేటర్కి మీరు ఇన్ఫామ్ చేసినట్లయితే వాళ్ళు మీకు క్లారిఫికేషన్ అనేది ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో మనకి జనరల్గా కూడా టైప్ రైటింగ్లో నేర్చుకున్నటువంటి రూల్స్నే మనము ఆఫీసుల్లో కూడా మనం ఇంప్లిమెంటేషన్ అనేది చేస్తూ ఉంటాము. సో ఏదైతే ఇన్స్ట్రక్షన్స్లో క్లియర్గా రూల్ ఏదైతే ఫాలో అవ్వమని ఇచ్చారో మనం ఆ రూల్ ఫాలో కాకుండా వేరే రూల్ ఫాలో అయినట్లయితే మనకి ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉంది. సో మీకు ఏదైతే స్క్రీన్ మీద 5 నిమిషాల ముందు మీకు స్క్రీన్ మీద కనిపించేటువంటి ఇన్స్ట్రక్షన్స్ని జాగ్రత్తగా గమనించి కొద్దిగా దాన్ని ఫాలో అవ్వమని నా సజెషను. అలాగే starting para, after comma etcetera doubts ఆ టైంలో మీరు తెలుసుకోవడానికి సరిపోతుంది. సో ఎందుకంటే మీరు ఆల్రెడీ టైప్ చేసి ఉంటారు కాబట్టి సో డబుల్ స్పేస్ ఇస్తే ఎర్రర్ చూపించిందా, సింగిల్ స్పేస్ ఇస్తే చూపించలేదా, ఇలాంటి కొన్ని డౌట్స్ అనేది మీకు అక్కడ క్లారిఫై అయ్యేటువంటి అవకాశం ఉంది. సో ఆ డౌట్స్ క్లారిఫై అయినాయంటే మీకు చాలా తొందరగా కూడా ఈ టెస్ట్ అనేది అయిపోయేటువంటి అవకాశం ఉంది. అలాగే మాక్ టెస్ట్ సమయంలో సమస్య కనుక ఉంటే కీబోర్డు వెంటనే మార్చుకోండి. అలాగే సిట్టింగ్ పొజిషన్ అనేది కూడా మనకి ఈ స్పీడ్ డెవలప్మెంట్కి ఉపయోగపడుతుంది. మనం కూర్చున్న చోట నిటారుగా కనుక వెనుముక నిటారుగా కూర్చొని కనుక టైప్ చేసినట్లయితే మనకి ఈ టైపింగ్ అనేది చాలా ఈజీగా స్పీడ్గా చేసేటువంటి అవకాశం ఉంటుంది. సో యాక్చువల్ టెస్ట్ సమయంలో ఫస్ట్ మొదటి నిమిషం కాస్త జాగ్రత్తగా టైప్ చేయండి. ఎందుకంటే స్టార్ట్ అయిన తర్వాత మనం స్పీడ్గా కొట్టాలన్నటువంటి ఉద్దేశంలో కనుక స్టార్ట్ చేసినట్లయితే ఫస్ట్లోనే కనుక ఒక 2-3 తప్పులు పడ్డాయి అంటే మనకి అది మైండ్లో ఉండేసేసి మనకి మిగతా తప్పులు పడేటువంటి అవకాశం ఉంది. అందువల్ల పరీక్ష మొదలవగానే వేగంగా కాకుండా నెమ్మదిగా మొదలు పెట్టండి. దాంతో మీ వేళ్ళకు అనేది కీబోర్డు అలవాటు పడతాయి కాబట్టి మీకు స్పీడ్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఫస్ట్లో కంగారు పడి 4 తప్పులు కొట్టారంటే ఇంకా అక్కడి నుంచి మీకు అంతా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. సో పేపర్ అనేది పేపర్ని చూస్తూ మనం టైప్ చేసుకోవాలి కాబట్టి దాన్ని చక్కగా ఫాలో అయ్యి లైన్స్ ఎగిరిపోకుండా పూర్తి ప్యాసేజ్ అనేది మీరు టైప్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అక్కడ ఇచ్చినటువంటి ప్యాసేజ్ ఎన్ని వర్డ్స్ అయితే ఇస్తారో అన్ని వర్డ్స్ కూడా కంప్లీట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. జనరల్గా మనం కనుక ఒక లైన్ కనుక ఎగిరిపోయినట్లయితే, లేదు ఒక లైన్ మిస్ అయినట్లయితే దాంట్లో ఎన్ని పదాలు అయితే ఉంటాయో అన్ని మిస్టేక్స్ కింద తీసేసేసినటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకి ఇచ్చినటువంటి పదాలన్నీ కూడా టైప్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఆ పేపరు జాగ్రత్తగా మనం మిస్ అవ్వకుండా కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. Before typing the passage possible ఉంటే దాన్ని చదవమని చెప్తున్నాను. అలాగే డిఫికల్ట్ వర్డ్స్ ఏదన్నా ఉంటే స్పెల్లింగ్ కూడా ఒకసారి చూసుకోండి, అది మీకు చాలా అడ్వాంటేజ్ అవుతుంది. సింగిల్ పారాగ్రాఫ్ రూల్స్, పేపర్లో ఎన్ని పారాగ్రాఫ్స్ ఉన్నా కూడా మీకు స్క్రీన్ మీద ఓన్లీ వన్ పారాగ్రాఫ్ మాత్రమే కొట్టమని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో అలాగే మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. స్పెల్లింగ్స్ మీద కూడా మీరు ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఒక చిన్న లెటర్ తప్పు పడినా కూడా అది మిస్టేక్ కింద ట్రీట్ చేస్తారు కాబట్టి బ్యాక్ స్పేస్ కూడా ఉండదు కాబట్టి మీరు జాగ్రత్తగా ఫాలో అవ్వాల్సి ఉంటుంది. పదానికి పదానికి మధ్య స్పేస్ అనేది ఇవ్వండి. అనవసరంగా స్పేస్ ఇచ్చినా కూడా అది ఒక మిస్టేక్ కింద తయారవుతుంది. సో అందువలన స్పేస్ బార్ అనేది ఎలా ఉందో అలా ఇవ్వండి. మీకు ఇచ్చిన పేపర్లో ఎలా స్పేస్ అయితే ఉంటుందో అలా మీరు ఫాలో అవటం ద్వారా కూడా మీకు అడ్వాంటేజ్ అనేది ఉంటుంది. అలాగే కంట్రోలు, యారో కీస్ ఇవన్నీ కూడా పనిచేయమని చెప్పి చెప్పడం జరిగింది ఇన్స్ట్రక్షన్స్లో. సో మౌస్ వాడుకోవడం కూడా కొద్దిగా తగ్గించేసేయండి. అలాగే మైండ్ సెట్ ఇక్కడ మెయిన్గా ఉంటుంది. సో ఈ ఎవరైతే ప్రశాంతంగా స్టార్ట్ అనగానే నిదానంగా టైప్ చేసుకుంటూ స్పీడు అందుకున్నట్లయితే తక్కువ తప్పులతో వీళ్ళు కొట్టేటువంటి అవకాశం ఉంది. టెన్షన్ పడకుండా మనం ఈ టైప్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో అందరూ ఒకేసారి టైప్ చేస్తారు కాబట్టి ఆ శబ్దానికి కొద్దిగా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. మనకు మాక్ టెస్ట్ ఉంటుంది కాబట్టి కొద్దిగా అది అలవాటు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో మీరు మీ టైపింగ్ మీద మాత్రమే దృష్టి పెడితే మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. సో మీకు సమయం అయిపోయేంత వరకు కూడా ఆ టైప్ అనేది చేస్తూ ఉండండి. ఎక్కడ కూడా లైన్స్ అనేది మిస్ కాకుండా చూసుకోండి. తర్వాత మీరు టైప్ చేసిన తర్వాత సబ్మిట్ బటన్ అనేది సబ్మిట్ చేస్తే మీరు ఇచ్చినటువంటి టైప్ చేసినటువంటి డేటా అనేది సేవ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సో నేను ఖచ్చితంగా కూడా ఈ ఎగ్జామ్ చేయగలనటువంటి నమ్మకంతో మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే మీరు ఈ టైపింగ్ స్కిల్ అనేది బాగా చేయగలిగేటువంటి అవకాశం ఉంది. టెన్షన్ పడినట్లయితే కొద్దిగా ఇబ్బందులు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. అది తప్పులకు కూడా దారితీస్తుంది. అలాగే మనము ఇప్పటి వరకు కూడా అందించినటువంటి అన్ని ప్యాసేజెస్ సంబంధించినటువంటి పీడిఎఫ్స్ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో మీకు ఇవ్వటం జరుగుతుంది. సో అక్కడి నుంచి మీకు అవసరము అనుకుంటే వాటిని ప్రింట్ తీసి చూసుకోండి. అలాగే మనం అందించేటువంటి ప్యాసేజెస్, మీరు ప్యాసేజెస్ టైప్ చేసే ముందు ఒకసారి ఎన్ని పదాలు ఉన్నాయనేది కౌంట్ చేసుకొని దాని ప్రకారం టైం పెట్టుకొని మీకు ఈ ప్యాసేజెస్ అనేది టైప్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే కరెక్ట్గా 450 వర్డ్స్కి ప్యాసేజ్ ఎండ్ చేయటం అనేది మనం కష్టంతో కూడుకున్నది కాబట్టి కొన్ని పదాలు ఎక్కువ ఉండొచ్చు, ఒక్కొక్కసారి 4 పదాలు తక్కువ కూడా ఉండొచ్చు. సో దాన్ని బట్టి మీరు పదాలు కౌంట్ చేసుకొని దాని టైం ప్రకారం చేసుకున్నట్లయితే మీకు అడ్వాంటేజ్ అనేది ఉపయోగపడుతుంది. ఈ ప్యాసేజ్ అన్నీ కూడా మనము దగ్గర దగ్గర 2 నెలల నుంచి కూడా అందించడం అనేది జరుగుతుంది ప్రతిరోజు కూడా. సో మీకు కావాలి అనుకున్నట్లయితే కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాం, అక్కడ జాయిన్ అయ్యి ఈ టైపు నోటిఫికేషన్స్, అలాగే shorthand, type related, law graduates సంబంధించిన ఇవన్నీ నోటిఫికేషన్స్ కూడా మీకు ఎప్పటికప్పుడు అందించడం అనేది జరుగుతూ ఉంటుంది. సో మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు వర్ది అనిపిస్తే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.